మొదటి పెళ్లి చూపుల తర్వాత,
ఓసే కాంతం, ఈరోజు పెళ్లి చూపుల్లో మన టైం బాగోలేనట్టుగా ఉంది.
ఇది కాకుంటే దీని బాబుని తలదన్నేలాంటి సంబంధం ఒక రెండు రోజుల్లో చూసి పెడతాను, మీరు కూడా చూస్తూ ఉండండి.
అది మా కాంతం అంటే. కాంతం, నువ్వు మాత్రం తగ్గమాకు.
రెండో పెళ్లి చూపుల తర్వాత,
కాంతం, మన వాడి టైం బాగున్నట్టుగా లేదు. ఎందుకైనా మంచిది, ఏదైనా పురోహితుడికి చూపిద్దామంటావా?
టైము లేదు, టమాటా చట్నీ లేదు, ఇంకొక వారం రోజులాగండి. దీని బాబులాంటి సంబంధం కాకపోయినా ఇంచుమించుగా తలదన్నే సంబంధం చూస్తానులేండి.
నువ్వు అదే మాట మీదుండు కాంతం, ఇంకా తగ్గమాకు.
పదమూడవ పెళ్లి చూపుల తర్వాత,
కాంతం, మొత్తానికి మన టైమే బాగోలేనట్టుగా ఉంది. ప పంతుల్ని అడిగేదైనా పరిహారం ఏదైనా ఉంటే చేయిద్దామంటావా? మొదలే మనవాడు మాడిపోయిన మైసూరు బజ్జిలా అయిపోతున్నాడు.
బజ్జీ లేదు బుజ్జి లేదు, ఒక ఏడాది ఆగండి, వీడికి గంతకు తగ్గ బొంతని ఎక్కడో అక్కడ పట్టుకొని తీసుకొస్తాను.
నువ్వు ఇక అదే మాట మీద ఉండు ప్రాంతం. ఆ అది కాంతం, కానీ ఈసారి కాస్త తగ్గవే.
తొంభై తొమ్మిదవ పెళ్లి చూపుల రోజు సూర్యకాంతం, పద్మనాభం మరియు కుమారులు సోఫాలో కూర్చొని ఉంటారు. వాళ్ల ఎదురుగా అమ్మాయి తరపు వాళ్ళు నిల్చొని ఉంటారు. అప్పుడు వాళ్లతో కాంతం ఇలా అంటూ ఉంటుంది, ఇదిగో చూడండి, అమ్మాయి లక్షణంగా ఉంది. మాకు మా వాడికి తెగ నచ్చేసింది. మాకు కట్న కానుకలపై పెద్దగా ఆశేమీ లేదు అని అనగానే ఒక్కసారిగా కుమార్, పద్మనాభం ఇద్దరూ సూర్యకాంతం వైపు చూస్తారు. అప్పుడు వాళ్ల మనసులో ఇలా అనుకుంటారు,
అమ్మా, నువ్వేనా ఈ మాటలు మాట్లాడేది? కాంతం, ఏ క్యా హే?
Don't worry మేహూనా అని ఒకరినొకరు కళ్లతో సైగలు చేసుకున్న తర్వాత కాంతం ఆడపిల్ల తరపు వాళ్లతో ఇలా అంటూ ఉంటుంది, చూడండి, మా వంశంలో ఒక సాంప్రదాయం ఉంది. ఇంటికి వచ్చే కొత్త కోడలు బంగారాన్ని లాంఛనంగా తీసుకొని రావాలి. మా అత్తయ్య గారు అంటే వీడి నానమ్మ ఇరవై తీసుకొచ్చారు. మరి నేను నా పెళ్లిలో నలభై తీసుకొచ్చాను. మరిప్పుడు మీ కూతురు కనీసం ఒక అరవై అయినా తీసుకొస్తే బాగుంటుంది. I'm telling that, అంతే.
అమ్మా, మీరు చెప్పేది తులాలే కదా?
అవునండి, అక్షరాల అరవై తులాలు.
అమ్మయ్యా, బతికించారు. నేనింకెక్కడ కిలోలో అని హడలి చచ్చాను. దానిదేముందులే అమ్మా, మాకున్నది ఒక్కగానొక్క కూతురు, మాకున్నదంతా తనదే కదా.
ఉన్నదంతా అంటే ఎంత
ఎంతుంటే అంత.
అని అనగానే కాంతం మరియు పద్మనాభం అయోమయంతో ఒకరి మొహాలొకరు చూసుకుంటారు.
ఇంతలో అక్కడికి ఒక ముగ్గురు అమ్మాయిలు తలుపుని తోసుకుంటూ వస్తారు. అప్పుడు అందులో ఒక అమ్మాయి ఇలా అంటూ గట్టిగా అరుస్తుంది, ఆపండి, ఈ పెళ్లి జరగటానికి వీల్లేదు. అది విని అక్కడున్న వారంతా ఆశ్చర్యపోతూ వాళ్ల వైపు చూస్తారు. పెళ్లి కూతురు తండ్రి ఇలా అంటాడు,
అమ్మా, ఇక్కడ జరుగుతుంది పెళ్లి చూపులు మాత్రమే. మ్యాటర్ ఇంకా పెళ్లి దాకా రాలేదు. ఇంకా తులాలకు కిలోలకు మధ్యలోనే ఉంది. క్లైమాక్స్లో రావాల్సిన వాళ్ళు ఇంటర్వెల్లో వచ్చారు. ఇంతకీ ఎవరు మీరు?
అని అనగానే ఆ వచ్చిన ముగ్గురిలో నుంచి కాస్త అందంగా, సారీ సారీ కాస్తేంటండి, కావాల్సినంత అందంగా ఉన్న ఒక అమ్మాయి ఇలా అంటుంది. పేరు సావిత్రి, హైదరాబాద్కి షేర్, ఇల్లు ఉండే సిటీ ఓల్డ్, దిల్లు మాత్రం ట్వంటీ ఫోర్ క్యారెట్ గోల్డ్.
అంటే టీవీ టూత్ పేస్ట్ యాడ్లో పన్ను నొప్పి అనంగానే మైకులు పట్టుకొని వచ్చేస్తూ ఉంటారు కదా, అలా బంగారు విషయం మాట్లాడుకుంటూ ఉండగానే వచ్చారు అంటే మీరు బంగారం అమ్మేవాళ్ళ? మీ గుండు బాబాయ్ రాలేదా?
అరే ఓ దేడ్ దిమాక్, జరసేపు నీ దుకాణం బంద్ చేసి పక్కకు జరుగు, నాకు గాబోయే అత్తతోని కొంచెం కరెంట్ అఫైర్స్ గురించి మాట్లాడేదుంది అని చెప్పి సావిత్రి తనతో పాటు వచ్చిన ఇద్దరు స్నేహితురాళ్లతో వచ్చి సూర్యకాంతం ఎదురుగా ఉన్న సోఫాలో కూర్చొని తనతో ఇలా అంటుంది. నమస్తే అమ్మా, నా ఇంట్రొడక్షన్ అయితే చూసినారు కదా, నేను నీ కొడుకు పనిచేసే ఆఫీస్లోనే పనిచేస్తున్నా. షాన్నాల నుంచి మేమిద్దరం ఇష్క చేసుకుంటున్నాం. గదేమంటారు, ఆ లవ్ చేసుకుంటున్నాం. నీ కొడుకు గీ విషయం నీకు చెప్పలేక నా దగ్గరకొచ్చి ఓ పిసికేసుకుంటుండు. గా విషయమేందో తేల్చి పడేద్దామని గిట్లొచ్చినా. ఒరేయ్ కుమార్, ఎవతిరా ఇది నోటికొచ్చిందల్లా వాగుతుంది? మీరేంటండి అలా పేనానికి అతుక్కుపోయిన దోశలా ఉండిపోయారు? ఏంటో కనుక్కోండి దీని బాధ.
ఇదిగో చూడమ్మాయ్.
ఓ మామా, నీకు గీ సీన్ల డైలాగులు లేవుగాని జరసేపు గమ్మునుండు. ఏంరా చిక్నే, గింతవరకు మన సంగతి మీ అమ్మకు చెప్పలేదా నువ్వు? ఏ అమ్మాయి, ఏంటి రౌడీయిజం, అసలేం జరుగుతుంది ఇక్కడ? అర్రే అత్తమ్మా, నువ్వు పరేషాన్ కాకు, మ్యాటర్ చాలా సింపులు. నేను నీ కొడుకుని లగ్గం చేసుకోవాలి, దానికి నీ కీమతెంతో చెప్పు. ఒరేయ్, ఏంట్రా ఇదనేది?
అంటే అమ్మా, అది కట్నం ఎంత కావాలని అడుగుతుంది.
ఓ ఆదా విషయం. ఇప్పుడు దీని మైండ్ మసాలా దోశ అయిపోయే షాక్ ఇస్తా. ఇదిగో చూడమ్మాయి, నువ్వెవరో నాకు తెలీదు. ఇక్కడ మా వాడికి ఆల్రెడీ అరవై తులాల బంగారం ఫైనల్ చేసుకున్నాం. నువ్వు కోటి రూపాయలు ఇస్తానంటే చెప్పు, అప్పుడు మాట్లాడదాం. అరే అత్త, కోటేంది కర్మ, దో కరోడ్ తీసుకో. ఏ చింకి మింకి గా సూట్ కేసు పట్టుకరండే అని అనగాని తన పక్కన కూర్చున్న అమ్మాయిలిద్దరూ బయటకు వెళ్ళి ఒక ట్రాలీ సూట్ కేసు తీసుకొచ్చి వాళ్ల ముందరున్న టేబుల్ పైన పెట్టి ఓపెన్ చేస్తారు. ఆ సూట్ కేసు నిండా డబ్బు కట్టలే ఉంటాయి. అది చూసిన సూర్యకాంతం ఆశ్చర్యంతో బిగుసుకుపోతుంది. అప్పుడు కుమారిలా అంటాడు,
అమ్మా! అమ్మా! ఏమైంది? కరెంటు ప్లగ్లో పెట్టిన కాకిలా అలా బిగుసుకుపోయావ్? ఆ అమ్మాయికి షాకిస్తానని మీ అమ్మ షాక్లోకి వెళ్ళిందిరా.
అప్పుడు సావిత్రి ఇలా అంటుంది, ఏమత్తమ్మా, ఇప్పుడు నీకు గిరిస్తా ఓకేనా? గదే సంబంధం ఓకేనా అని అడుగుతాన్నా. అప్పుడు సూర్యకాంతం అంత డబ్బు కట్నంగా వస్తుండటంతో సంతోషం పట్టలేక సావిత్రితో ఇలా అంటుంది, కోటికి రెండు కోట్లు వస్తుంటే కాదనటానికి నేనేమన్నా పిచ్చిదాన్నా? నాకు డబలోకే కోడలా.
అయ్యో సూర్యకాంతం గారు, ఇప్పుడు నా కూతురి పరిస్థితి ఏంటండి?
అయ్యో అన్నయ్య గారు, జీవితంలో మనం ఎన్నెన్నో అనుకుంటాం, అన్నీ జరుగుతాయా ఏంటి?
ఆ!
అలా కుమార్ మరియు సావిత్రిల పెళ్లి జరిగిపోతుంది. పెళ్ళైన తర్వాత నూతన వధూవరులు ఇంట్లోకి అడుగు పెడుతూ ఉండగా సావిత్రి సూర్యకాంతంతో ఇలా అంటుంది, ఇగో అత్తా, బయట కార్ డిక్కీలా నా లగేజ్ ఉంది, జర తీసుకొచ్చి మా రూంలో పెట్టు. ఏంటి, నేను నీ లగేజ్ మోసుకురావాలా? కుదరదు, కావాలంటే నీ మొగుడి చేత తెప్పించుకో. అరే అత్తా, కోట్లు పెట్టి కొనుక్కున్న ముద్దుల మొగుడు, ఈయనతోటి గిట్లాంటి గలీజ్ పనులు చేయిస్తానా? నా దిల్కా దడకన్ గినే. ఆయన కట్నం లెక్క మొత్తం నీ చేతికే కదా ఇచ్చినా. ఆ అయితే లెక్క తీసుకున్నావులే, లగేజ్ మోయాలే, చల్ జావ్ అని సావిత్రి కుమార్లిద్దరూ ఇంట్లోకి వెళ్ళిపోతారు. ఆ మాటలకి గుమ్మం దగ్గరే కూర్చుండిపోతుంది కాంతం. అప్పుడు తను ఇలా అంటుంది, ఏంటండి దీని టెక్కు, అసలు నన్నిది ఏమనుకుంటుంది?
కోట్లు కోట్లు అన్నావు కదా, ఇప్పుడు తప్పదు. క్యారీ ఆన్ కాంతం డార్లింగ్.
ఆ.
ఆ!
అయ్యో, సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వెళ్ళిపోతున్నారా? కొంచెం ఆగి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరో కొత్త కథతో మీ ముందుకు మళ్ళీ వస్తాం. బాయ్.